హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడికి పోతున్నది చూపిస్తా చూడండి ఇప్పుడు దారి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి సులేబికాత్ పోతున్నాను.
హలో చూడండి, ఇప్పుడు పోతున్నాను. ఓకేనా, 5 నెంబర్ రోడ్డు ఇది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చూడండి, ఈ పక్క ఆ పక్క, ఈ పక్క వచ్చేసి ఆర్టీసీ అనేది వస్తుంది, ఈ పక్క వచ్చేసి రగ్గే వస్తుంది. ఓకేనా, నేను స్ట్రైట్ రోడ్డు ఇది. ఓకేనా, చూడండి. ఫస్ట్ టైం వచ్చంటే సబ్స్క్రైబ్ చేయండి friends, please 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 subscriber చెయ్యాలా, మనకు కావాల్సిన సబ్స్క్రైబర్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, సులేబి ఖాతకు వచ్చాను. అదో సులేబి ఖాతా నుంచి మళ్ళీ పోతున్నాను ఇప్పుడు చూడండి. నేను సామాన్లు వేసే కాడికి పోతున్నా, ఎలక్ట్రీషియన్ సామాన్లు ఆడికి పోతున్నాను. దాని పేరు లవాజం అంటారు. ఆడికి పోయి నిలబెట్టి ఆడ దింపుతాం సామాన్లు. చూడండి ఫ్రెండ్స్, అదో చూడండి. అది జమియా పెద్ద జమియా ముందు పక్కనది, దాని లవాజం. చూడండి, నేను మళ్ళుకుంటాను. అదో అది అది లవాజం, అది అది లవాజం. ఇంకా నేను వెనక్కి పెడతా బండి.